హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to RN Saree House. ఈరోజు మన శారీ హౌస్లో చూపిస్తున్న శారీస్ మంగళగిరి జరీ లైన్స్ శారీస్ అండి. ఇలాగా శారీ మొత్తం జరీ లైన్స్ వస్తుంది. మంచి షైనింగ్ ఉందండి శారీ అంతా కూడా. వీడియోలో మీకే కనిపిస్తుంది చూడండి. శారీని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీస్ అన్నిటికి కూడా. గ్రీన్ అండ్ రోజ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ. శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. పళ్ళు రోజ్ కలర్లో ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కలిపి రోజ్ కలర్లో ఉంటుందండి. బ్లౌజ్కి ఎటువంటి జరీ లైన్స్ రావు, ప్లెయిన్గా వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ గ్రేప్ వైన్కి లావెండర్ కాంబినేషన్లో ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజు లావెండర్ కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా గ్రేప్ వైన్లో ఉంటుందండి. బ్లాక్ నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ కలర్ని మనం ఈజీగా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి colour combinations. Next colour lemon ఎల్లోకి సిల్వర్ పళ్ళు వస్తుంది. సిల్వర్లోనే బ్లౌజ్ వస్తుందండి. చూడండి, కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ని మనం ఒక సింపుల్ పట్టు శారీ లాగా మనం కట్టుకోవచ్చండి. వీటిల్ని సమ్మర్లో కూడా మనం ఈజీగా హాయిగా కట్టుకోవచ్చు. ఎందుకంటే ఇవి లైట్ వెయిట్ శారీస్ అండి. పట్టు శారీ ఫీల్ ఉంటుంది వీటిని కట్టుకుంటే. Next combination light blue and silver కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా బ్లూలో ఉంటుంది. పళ్ళు, బ్లౌజు సిల్వర్ కలర్లో ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. శారీ అంతా కూడా జరీ లైన్స్ అనేవి కామన్గా వస్తాయి అన్నిటికీ. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. Next colour combination green and silver కాంబినేషన్లో వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ అన్నీ మోస్ట్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. ఈ శారీస్ హెవీగా లేకుండా సింపుల్గా చాలా నైస్గా ఉన్నాయండి. బ్లౌజ్కి మనం ఏదైనా వర్క్ చేయించుకుంటే ఈ శారీస్ ఇంకా హైలైట్గా ఉంటాయండి. నెక్స్ట్ మన శారీ హౌస్లో చూపిస్తున్న శారీ లావెండర్ కలర్. లావెండర్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది పళ్ళు అంతా. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంటుందండి. చాలా light orange colour and lavender colour combination ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ క్రిమ్షన్కి గ్రేప్ వైన్ కలర్తో కాంబినేషన్లో వచ్చిందండి. గ్రేప్ వైన్ అనేది పళ్ళు బ్లౌజ్లో వస్తుంది. క్రిమ్షన్ అనేది శారీ అంతా ఉంటుందండి. శారీకి పళ్ళుకి జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. చాలా కంఫర్టబుల్ శారీస్ అండి ఇవన్నీ.
Next ink blue and Krishna blue అండి. ఈ టూ కలర్స్ మిక్స్ అయిన ఈ శారీ. శారీ అంతా కూడా ఇంక్ బ్లూలో ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజు కృష్ణ బ్లూలో ఉంటుందండి. నెక్స్ట్ మన శారీ హౌస్లో చూపిస్తున్న శారీ లైట్ పింక్ కలర్కి సిల్వర్తో కాంబినేషన్తో వచ్చింది. పళ్ళుకి ఇట్లా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్కి సిల్వర్ కలర్ ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ రోజ్ కలర్లో ఉంటుంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్కి రెడ్ అండి. ఎక్సలెంట్గా ఉంది black and red combination. Sari అంతా కూడా అట్లాగా జరీ లైన్స్ వస్తాయి. The blouse sari మొత్తం కూడా బ్లాక్ కలర్లో ఉంటుందండి. Next colour red and silver కాంబినేషన్లో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజు ఇట్లా సిల్వర్ కలర్లో వచ్చిందండి. ఓకే అండి, ఇవే మన మంగళగిరి ప్లెయిన్ జరీ శారీస్. అందరికీ నమస్కారం.